హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ధన్యవాదములు. Welcome to our channel. Y S R Cheyutha పథకానికి సంబంధించిన నాలుగో విడత పేమెంట్స్ అయితే వాయిదా పడడం జరిగింది. సో ఫ్రెండ్స్, ఈ వీడియోలో అయితే చాలా చక్కగా నేనైతే మీకు చెప్పడం జరుగుతుంది. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకండి. అదేవిధంగా వీడియో మీకు నచ్చింది అనిపిస్తే తప్పకుండా వీడియోకి ఒక లైక్ని ఇవ్వండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ మీరు పొందడం కోసం ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ అనేది చేసుకోండి. లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ చేద్దాం. వైఎస్ఆర్ చేయూత నాలుగో విడత పథకానికి సంబంధించిన డేట్స్ అయితే వాయిదా పడడం జరిగింది. కొత్త డేట్స్ని అయితే మన ఏపీ ప్రభుత్వం రిలీజ్ చేయడం జరిగింది. సో ఫ్రెండ్స్, ఈ వైఎస్ఆర్ చేయూత నాలుగో విడత పథకానికి సంబంధించి ఫిబ్రవరి ఐదో తారీఖు నుండి పద్నాలుగో తారీఖు మధ్యలో వేస్తామన్నారు. సో ఫ్రెండ్స్, డేట్స్ అయితే వాయిదా. అదేవిధంగా ఫిబ్రవరి పదహారవ తారీఖు నుండి చేయూత పథకానికి సంబంధించిన ఎస్సీ, ఎస్టీ, బీసీ మహి మైనారిటీ మహిళలకు చేయూత పథకం కింద పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలను జమ చేస్తాము ఫిబ్రవరి పదహారవ తారీఖు నుండి అనేసి డేట్స్ అయితే మనకి ఇవ్వడం జరిగింది. ఈ డేట్స్ కూడా వాయిదా పడ్డాయి. సో ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనకి ఏపీ ప్రభుత్వం అయితే తాజాగా ఒక డేట్ని అయితే రిలీజ్ చేయడం జరిగింది. వైఎస్ఆర్ చేయూత నాలుగో విడత పథకానికి సంబంధించి ఫిబ్రవరి ఇరవై ఒకటో తారీఖు నుండి ఈకేవైసీ కంప్లీట్ చేసుకున్న ప్రతి ఒక్క మహిళలకు, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ మహిళలకు ఫిబ్రవరి ఇరవై ఒకటో తారీఖు నుండి వైఎస్ఆర్ చేయూత పథకానికి సంబంధించిన నిధుల్ని రిలీజ్ చేస్తున్నామనేసి సీఎం జగన్మోహన్ రెడ్డి గారు అయితే తాజా అప్డేట్ని అయితే ఇవ్వడం జరిగింది. చేయూత పథకానికి సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా నా ఛానల్ ద్వారా మీకైతే అందుతుంది. సో ఫ్రెండ్స్, ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఫిబ్రవరి ఇరవై ఒకటో తారీఖు నుండి చేయూత అమౌంట్ అనేది అర్హత పొందిన మహిళల యొక్క అకౌంట్స్కి అయితే పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలను నేరుగా వారి యొక్క అకౌంట్స్కి అయితే జమ చేస్తామనేసి సీఎం జగన్ చెప్పడం జరిగింది. మంచి అప్డేట్తో కలుద్దాం. Bye friends, have a nice.